Jubilee Hills ఉప ఎన్నికల నేపథ్యంలో చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబ నేపథ్యం గురించి, అంటే మనం ఆల్రెడీ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, అతనితో ఉన్నటువంటి సన్నిహితులు ఎవరైతే ఉన్నారో అసలు వాళ్ళ కుటుంబ నేపథ్యం ఏ విధంగా ఉంది, నవీన్ యాదవ్ను ఎందుకు గెలిపించాలి, ఎన్నో విషయాలు మనం అందరితో చర్చించడానికి అయితే రావడం జరుగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా కాంగ్రెస్ సీనియర్ నేత Motkupalli Narsimhulu గారిని అయితే మనం కలవడం జరుగుతుంది. ఒక్కసారి ఆయన మాటల్లో వారి గురించి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. సార్ ఎలా ఉన్నారు సార్?
నేను బాగున్నా తల్లి, బాగున్నాను.
గతంలో నేను రావటం జరిగింది సార్ మీ దగ్గరికి, ఒక రెండు మూడు సార్లు వచ్చాను, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేశాను. అంటే నందమూరి తారక రామారావు గారితో మీ అనుబంధం ఏ విధంగా ఉండేది అనే దానిపైన నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన తర్వాత చాలా సో మెనీ కాల్స్ అయితే నాకు రావడం జరిగింది సార్. అప్పుడంతా అందరూ చాలా తెలియని విషయాలు, మీరంటే అందరికీ పరిచయం ఉన్నారు. నందమూరి తారక రామారావు గారితో మీకు ఎంత సన్నిహితంగా ఉన్నారు, కుటుంబ సభ్యుల ఏ విధంగా ఉన్నారు, ఒక కొడుకులాగా మీరు ఆయన దగ్గర ఉండటం, మీరు కలిసి అంటే మీ పెళ్లి విషయాల్లో కానీ ఎన్నో విషయాలు చర్చించుకున్నాం సార్. అది చాలా ప్రజల్లోకి చాలా మంచిగా రీచ్ అయింది, ఎన్నో విషయాలు తెలియని విషయాలు తెలుసుకున్నాం. ఈ రోజున కూడా ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నవీన్ యాదవ్ గారు పోటీ చేయడం అయితే జరుగుతుంది. చిన్న శ్రీశైలం యాదవ్ గారితో మీకు గత కొన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉందని విన్నాం. వ్యక్తిగతంగా అంటే తను ఎలాంటి వ్యక్తి, మీ దోస్తాన్ ఏ విధంగా స్టార్ట్ అయిందంటారు, ఎలా పరిచయం మీకు తను?
మెయిన్గా చిన్న శ్రీశైలం విషయంలో నేను వినటమే తప్ప ఆయనతో వ్యక్తిగతమైనటువంటి నాకు స్నేహం అయితే లేదు లేదు. కానీ ఆయన ఆయన ఇంటర్వ్యూస్ కానీ ఆయన కొన్ని విషయాలన్నీ వింటూ ఉన్నాను. నేను వాస్తవంగా గర్వపడతా ఉన్నా. ఎందుకంటే ఎంత పెద్ద కోటీశ్వరులు అని అనుకుంటే ఆ కోటీశ్వరులలో అగ్రవర్ణాల వాళ్ళే ఉంటారు,
అవునండి,
తక్కువ మంది ఏళ్ళ మీద లెక్క పెట్టే స్థాయిలోనే ఈ బీసీలు కానీ ఏసీలు అయితే మరీ తక్కువ. బట్ అతని ఇంటర్వ్యూలలో విన్నప్పుడు వేల కోట్ల రూపాయలకు కూడా నేను అధిపతినని తను చెప్పాడు. ఆయన ఏదో ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను. చాలా ఆ విషయంలో నేను గర్వపడతా ఉన్నా. ఒక దళితుడిగా, పేద వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడిగా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నా. చాలా సంతోషం ఉండాలి వర్గాలలో, ఈ ఈ బీసీ వర్గాలలో, ఎస్సీ వర్గాలలో, ఇంకా పేద వర్గాలలో నుంచి అట్లా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. అందులో శ్రీశైలం గారు మరి వారు ఎదుగుదల విషయంలో ఎట్లా ఉన్నా ఇవాళ ఏ విషయాన్నైనా సాధించటానికి తగిన ప్రాధాన్యత అన్ని రంగాల్లో ఉన్నదనేది మనకు కనపడతా ఉన్నది. అది చాలా సంతోషం. ఆయన ఇవాళ ఇప్పుడున్న పరిస్థితులలో డబ్బే ప్రాధాన్యత ఉంది,
అవునండి.
డబ్బే ప్రాధాన్యత ఉంది. ఈ డబ్బే ప్రాధాన్యత ఉన్న క్రమంలో మరి మరి ఇవాళ ఆయన ముందుకొచ్చి నేను నిలబడతాను అనేటువంటి స్థాయిలో చెప్పడం అంటే చాలా గొప్ప విషయం. ఏదైనా ఫేస్ చేయగలిగిన కెపాసిటీ ఆయనకు ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. చాలా సంతోషం. మొన్న కూడా నా దగ్గర వచ్చి కలిశాడు, నా మద్దతు కోరాడు. ఖచ్చితంగా నేను ఆయనకు నా సపోర్ట్ అనేది ఆ రోజే నేను డిక్లేర్ చేశాను. రేపు ఎన్నికల్లో కూడా వారికి గెలవాలి, అన్ని వర్గాల వాళ్ళు, ముఖ్యంగా పేద ప్రజలంతా ఆయనకు అండగా ఉండి ఎన్నికల్లో ముగ్గురు అభ్యర్థుల్లో మరి ఇద్దరు అభ్యర్థులైతే అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు, ఒక శ్రీశైలం యాదవ్ కొడుకే ఇవాళ బీసీ వర్గానికి సంబంధించిన.
అంటే అంటే ఒక బీసీ వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అవును, అదే విషయం చెప్తా ఉన్నా. విషయం ఏంటంటే ఒక బీసీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వటం సంతోషం. అవతల వాళ్ళు ఏ రేంజ్లో ఖర్చు పెట్టగలుగుతారు, ఏ రేంజ్లో వాళ్ళు పనిచేయగలుగుతారు తెలుసు కదా. బట్ వాళ్ళకి మించి కూడా పనిచేయగలిగిన కెపాసిటీ శ్రీశైలం యాదవ్కు ఉందనేది మనకు కనబడతా ఉన్నది. అది చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇవాళ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో నవీన్ యాదవ్ అంటే శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్ యువకుడు, ఉత్సాహవంతుడు, తర్వాత బీటెక్ చదివి ఉన్నట్టుగా నాకు తెలిసింది. ఏదేమైనా మరి చదువుకున్న అబ్బాయి కాబట్టి, యువకుడు కాబట్టి ఇప్పుడు గెలవటం అనేటువంటిది అవసరం. ఇప్పుడు కనుక గెలిస్తే అతను ఒక యాభై ఏళ్ళు, ఇంకో ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళన్నా కనీసం రాజకీయాల్లో ఉండగలిగేటువంటి అదృష్టం ఆ కుటుంబానికి వస్తుంది. తద్వారా రాష్ట్రంలో కూడా చాలా పెను మార్పులు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా నవీన్ యాదవ్ ఈ ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయాన్ని సాధిస్తాడని నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు దిక్కు ఇప్పుడున్న పరిస్థితులలో. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాకుండా రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఆయన ముఖ్యమంత్రి కావటం, ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా ఇప్పుడు బీసీలకు ఫార్టీ పర్సెంట్ అనేటువంటిది, forty percent forty two percent బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటిది ఆయన యొక్క రాజకీయ రిజర్వేషన్లు తీసుకురావాలనేటువంటిది ఆయన ఉద్దేశం. అది చాలా సంతోషకరమైన విషయం. సరే, అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది, అయినప్పటికీ ప్రెషర్ అనేది చాలా అవసరం. ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి, ఆ ప్రెషర్ అవసరం. అది ఆయన అసెంబ్లీలో చట్టం చేయటం, దాన్ని అమలు చేయాలని కేంద్రానికి పంపటం, ఇదంతా జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా బీసీ రిజర్వేషన్ కూడా రావడానికి స్కోప్ ఉంది.
అందరూ ఫైట్ చేస్తారు కదా, ఒకరి తర్వాత ఒకరు అందరూ పనిచేసి పనిచేసే అవకాశం ఉంది. మన బీసీ బంధు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ సక్సెస్ అయింది. బీసీలకు వ్యతిరేకంగా పోయే ధైర్యం ఏ పార్టీకి లేదు అని చెప్పడానికి మొన్న నిదర్శనం అది. ఈవెన్ బీజేపీ పార్టీ కూడా ధర్నాలో పాల్గొన్నది. కాకపోతే బాధ్యత వాళ్ళదే కదా, కేంద్రంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు కూడా బాధ్యతగా తీసుకొని ఈ అవకాశాన్ని వాడుకుంటే మంచిది, వాళ్ళకే మంచి పేరు వస్తుంది.
అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో మనకి భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా ఒక బీసీని మనం చూడగలుగుతామంటారు?
తప్పకుండా చూడగలుగుతామని అనుకోవాలి మనం. మనం చూడొద్దా చూడ చూడలేమని ఎట్లా చెప్పగలుగుతాం మనం? ఖచ్చితంగా మార్పులు వస్తున్నాయి కదా, మార్పులు వచ్చినాయి కాబట్టి ఇంతకాలానికి ఇవాళ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కావాలని ఇక్కడ ఉద్యమాలు నడుస్తున్నాయి. కాబట్టి ఇది మార్పులో ఒక భాగం. తప్పకుండా ఎంతోమంది బీసీ నాయకులు ఇవాళ అడగగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు. మరి దానికి కారణం ఏంటంటే మార్పులో ఒక భాగమే కదా. కాబట్టి తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి అవటానికి కూడా స్కోప్ ఉంది, లేదని ఎట్లా చెప్తాం మనం?
సార్, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఎలక్షన్స్లో ఇప్పుడు మీరు ప్రచారానికి ఏమైనా వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందంటారు?
వస్తుంది తప్పకుండా. నా వంతు కర్తవ్యంగా నా ఇంటికి వచ్చాడు, నన్ను నాతో మాట్లాడాడు, నా మద్దతు కోరాడు. అందులో నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానైనా నేను వారికి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, తప్పకుండా చేస్తాను.
అంటే ఇప్పుడు యువకుడుగా ఒక మనకి ఇప్పుడు నవీన్ యాదవ్కి అవకాశం ఇవ్వడం జరిగింది. తనకి కనుక రేపొద్దున తను ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ప్రకారం ఎలాంటి కార్యక్రమాలు తను చేయొచ్చని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
నాకు తెలిసినంత వరకు వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ ప్రకారంగా లంచాలు తీసుకుంటూ అయితే కాదు, వాళ్ళకి డబ్బుతో పని లేదు. ఒక పేరు కోసమే శ్రీశైలం యాదవ్ శ్రీశైలం యాదవ్ చాలా ప్రయత్నం చేశాడు. దాంట్లో భాగంగానే ఇలా తన కొడుకు అదృష్టం వచ్చింది. కాబట్టి రాబోయే కాలంలో ఇప్పటికే వాళ్ళకు ఒక మంచి పేరు ఏముందంటే, గతంలో ఏముందో మనకు తెలియదు యాభై ఏళ్ళ కింద, కానీ ఇవాళ ఉన్న పరిస్థితులు మాత్రం వాళ్ళు ఎవరు ఎడ్యుకేషన్ గురించి వాళ్ళ ఇంటికి పోయినా సహాయం అడిగినా చేస్తారని వింటున్నాను నేను.
అవునండి.
అదేవిధంగా మ్యారేజ్ గురించి కూడా ఎవరైనా పోతే కూడా సహకరిస్తారని వింటున్నాను నేను. ఎవరైనా చనిపోతే కూడా ఇమ్మీడియట్గా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకుంటారని కూడా నేను వింటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంలో చాలామందికి సహాయం చేసినట్టుగా వింటున్నా. పేదవాళ్ళు ఎవరు తన దగ్గరకు వచ్చినా ఎంతో కొంత సహకరిస్తున్నట్టుగా కూడా నేను వింటున్నా. కాబట్టి సేవా దృక్పథం అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళ దగ్గర కూడా ఏదో ట్రస్ట్ కూడా ఉన్నట్టున్నది. ట్రస్ట్ ద్వారా చాలా పనులు చేస్తున్నట్టుగా వింటా ఉన్నా. అదనంగా ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇప్పుడు ఈ ఎన్నికల వరకు చూస్తే ఇంకా మూడేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంటుంది కదా. మరి అధికారంలో ఉన్న పార్టీని వదులుకుంటే వాళ్ళకి అదనంగా ఇప్పుడు జరగాల్సిన పనులు ఎవరు చేస్తారు? ప్రతిపక్ష పార్టీకి అయితే చేసే స్కోప్ లేదు.
పోరాటం చేయొచ్చు, అంతవరకు ఉంటుందేమో, కానీ డైరెక్ట్గా నిధులు తేగలిగేటువంటి శక్తి ఎవరికి ఉంటుంది అంటే అధికార పార్టీలకు ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఉంటారు, పార్టీ ఉంటుంది. తప్పకుండా వీళ్ళు కూడా డబ్బు తే తెచ్చుకోగలిగిన కెపాసిటీ గల వాళ్ళు. ఇంకా నన్ను అడిగితే మంత్రిగా కలిగినటువంటి అవకాశం ఉంది. యాదవులకు ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో మంత్రి పదవి లేదు కదా. మరి యా యాదవులలో ఖచ్చితంగా నాకు తెలిసి ఖచ్చితంగా నవీన్ యాదవ్ రాబోయే కాలంలో మంత్రి అవుతాడు. మంత్రి అయితే సునాయాసంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పనులు అవుతాయి. ఈ మూడేళ్ళు అయితే పని చూడరాదు, చూడాలి కదా ప్రజలు, ఒక మార్పు కోరుకోవాలి వాళ్ళు కూడా. రైట్, గోపీనాథ్ చెడ్డోడు అనేది మనం అంటలేము, కానీ అధికారం లేదు కదా. అధికారం ఉన్నది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు ఈ నవీన్ యాదవ్ యువకుడు, చదువుకున్నోడు, అతనికి గనక అవకాశం ఇస్తే అతను మంత్రి అయి వస్తాడు కదా మీ యొక్క నియోజకవర్గానికి. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలకు నేను కోరుకునేది ఏంటంటే మంత్రి కావాల్సిన వాడిని కోరుకోండి, మీరు గెలుపు గెలిపించుకోండి. అన్ని వర్గాల ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మంత్రి అయ్యే వ్యక్తి నవీన్ నవీన్ యాదవ్. యాదవ్ కులంలో మంత్రి లేడు ఇప్పుడు ఇప్పటిదాకా, ఖచ్చితంగా రేపు మంత్రి అవుతాడని నేను చెప్తున్నా కదా.
అంటే ఇప్పుడు యాదవ్ కులంలో, బీసీ కులంలోనే మంత్రి అయిన వాళ్ళు లేరు. మొట్టమొదటిసారిగా మంత్రి అవ్వబోయేది నవీన్ యాదవ్ అంటున్నారు Motkupalli Narsimhulu గారు.
హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ నేను చెప్తున్నాను ఒక సీనియర్ నాయకుడిగా నాకున్నటువంటి ఆలోచన ప్రకారంగా నూటికి నూరు శాతం నవీన్ యాదవ్ మంత్రి కాబోతున్నాడు. నూటికి నూరు శాతం మళ్ళొకసారి చెప్తున్నా, నవీన్ యాదవ్ మంత్రి కావు. ఎందుకంటే పెద్ద కులం అది, కానీ ఒక్క మంత్రి పదవి కూడా అవకాశం లేదు. మా దగ్గర యాదగిరి మన ఆలేరు నుంచి మా ఐలయ్య యాదవ్ ఆయన ఎమ్మెల్యే అయ్యాడు, ఆయనకు విప్పిచ్చారు. ఏమండి విప్పిచ్చారు.
అవును, ప్రభుత్వం
కానీ కాబట్టి రేపు ఈ ఎన్నికల్లో గెలిస్తే ఈయన ఎవరు నవీన్ యాదవే మంత్రి అయ్యేటువంటి అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మంత్రి అవుతాడు. దానివల్ల ప్రజలకు మేలవుతుంది. నేను జూబ్లీహిల్స్ ప్రజలకు మీరు రాజకీయాలు ఆలోచించకండి. ఈ మూడు సంవత్సరాల కాలంలో అధికార పార్టీలో ఉండి పనులు తీసుకోండి. మీరు ఏం కావాలో మీ నియోజకవర్గానికి అడగండి, అడగండి మీరు, తప్పకుండా మేము చేపిస్తాం. నవీన్ యాదవ్తో మాట్లాడి మీకు ఏం కావాలనో అడగండి. ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. రేపు ఎన్నికల్లో కూడా ప్రకటిస్తాడు ఏదైనా మీరు కోరితే కూడా ఆ ప్రాంతం.
ఇప్పుడు నవీన్ యాదవ్కు మద్దతుగా మాత్రమే కాకుండా ప్రజలకు కూడా మద్దతుగా ఉండి వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నాయో, వాళ్ళ కష్ట నష్టాలు ఏమున్నాయో ప్రజల తరపు నుంచి కూడా మీరు నిలబడతానంటున్నారు.
నేను అందుకే అంటున్నాను, నేను మంత్రి అయితే స్కోప్ ఉంటుందమ్మా పని చేయటానికి, మినిస్టర్గా చాలా స్కోప్ ఉంటుంది. రెండోది ఏంటంటే వీళ్ళు ఆ స్కోపును అందిపుచ్చుకొని పనిచేయగలిగిన సమర్థులు వీళ్ళు. ఎందుకు అందరిలాగా డబ్బులు తీసుకొని అందరిలాగా పైసల కోసం ఆరాటపడాల్సిన అవసరం వాళ్ళకు లేదు. ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రావటం వల్ల ఇంకా పెద్ద ఎత్తున పనిచేసుకోవడానికి వీలవుతుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా సాగుతాయి.
రాష్ట్రంలో కూడా బీసీలకు ఒక మంత్రి పదవిని సాధించుకున్న వాళ్ళు అవుతారు. అది నేను చెప్పేది. కాబట్టి నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ ప్రజలు ఆశీర్వదిస్తారనే నమ్మకాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నా, ఆశీర్వదించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నా.
సార్ అలాగే అన్ని రకాల వర్గాల వాళ్ళు కూడా చూసుకుంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించే కానీ అక్కడ ఉన్నటువంటి అంటే తన గతంలో రెండుసార్లు ఎలక్షన్స్లో తను ఓడిపోయినా కూడా ఇప్పటికీ కూడా జనం మధ్యన ఇప్పుడు కూడా రీసెంట్గా నిన్న మొన్న కూడా మాట్లాడుతున్నారు, ఒకవేళ నేను ఇప్పుడు కూడా నేను గెలవలేకపోయినా నేను ఇక్కడే ఉంటా, నేను ప్రజల మధ్యలోనే ఉంటా, నేను మాట తప్పేవాడిని కాదు, నేను ఈ విధంగానే మీతో పాటు నేను కలిసి ప్రయాణం చేస్తానని చెప్పి అన్ని రకాల వర్గాల వాళ్ళకి కూడా తను ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీ ఒక రకంగా తరలొస్తుందనే చెప్పొచ్చు సార్. చాలా మంది ఆర్టిస్టులు కూడా ఆయనకి సపోర్ట్గా ఉండడం, ప్రచారంలో పాల్గొనడం జరుగుతుందండి. ఇండస్ట్రీ వాళ్ళకి కూడా ఆయనకి సపోర్ట్ ఉన్నారు. ఏమంటారు సార్?
చాలా సంతోషం అమ్మ. అన్ని వర్గాల వాళ్ళ ప్రజలు, అన్ని కులాలు అందరూ కూడా సపోర్ట్ చేయగలిగితే చాలా మంచిది. భగవంతుని ఆశీర్వాదం కూడా ఆయనకు ఉంటుంది. కుర్రోడు, చిన్నపిల్లవాడు కాబట్టి మంచిగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. స్వార్థం ఉండదు, డబ్బుల ఆశ ఉండదు. ఇప్పుడు అంతా డబ్బుల పిచ్చే కదా, ఆ పిచ్చి వాళ్ళకు ఉండదని నాకున్న అభిప్రాయం. ఎందుకంటే ఇప్పటికే వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు దానికంటే ఎక్కువ పేద ప్రజల కోసమే ఒక బీసీ నాయకులుగా పనిచేస్తారనేటువంటిది నాకున్నటువంటి నమ్మకం. తప్పకుండా ఆ విధంగా పనిచేయాలని కూడా నేను కోరుతా ఉన్నా. వారు గెలవటం ఖాయం, మంత్రి కూడా కావటం ఖాయం.
సార్ అంటే ఎక్కువగా మీకు స్నేహబంధం ఎక్కువగా లేకపోయినా ఆయనతో కొంత పరిచయం ఉంది, గత నలభై సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు అంటున్నారు తన గురించి, శ్రీశైలం యాదవ్ గురించి మీరు వింటున్నారు.
వింటున్నా నేను.
అంటే ప్రత్యేకంగా ఆయన గురించి అడిగితే మీరు విన్నంత వరకు ఆయన గురించి అడిగితే, చిన్న శ్రీశైలం యాదవ్ గురించి అడిగితే ఏం చెప్తారు?
ఎలా is a బోలా. ఆయన ఏదైనా కూడా దాచుకోకుండా, కపటం లేని మనిషి, దాచుకోకుండా తను ఏందో కూడా చెప్పాడు. ఎప్పుడో నేను అది ఇప్పుడుది కాదనుకుంటాను, ఎక్కడో ఇంటర్వ్యూ ఇచ్చినట్టుండు, అది ఇప్పుడు ప్లే చేస్తున్నారు. అన్ని విషయాలు కూడా దాచుకోకుండా చెప్తున్నాడు అంటే అది గ్రేట్, అది అది ఆయన గొప్పతనం.
అదే అది ఒకటైతే ట్రోల్ అవుతుంది సార్. గత అంటే ఆయనకి పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడే తాను ఓటేయడం జరిగింది అని చెప్పేసేసింది, అదే జరుగుతుంది సార్ ఇప్పుడు.
అంటే ఇవన్నీ అందరూ వయసులో ఉన్నప్పుడు రకరకాలుగా వాళ్ళు నమ్మిన నాయకుడిని గెలిపించుకునే ప్రయత్నంలో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
అది కూడా ఇప్పుడు కాదు సార్, నాకు తెలిసినంత వరకు గతంలో ఎప్పటి వీడియోనో ఇప్పుడు
అదే పదిహేను ఏళ్ళ నా పది పదిహేను సంవత్సరాల వయసు ఉన్నప్పుడు చేసిన పనులు అవి, అది పెద్ద లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవును తెలిసి తెలియని వయసులో చేసిన పని.
ఇది ప్రతిపక్ష పార్టీల వాళ్ళు చిన్న అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటారు, అది పెద్ద లెక్క లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనే ఒకటే జూబ్లీహిల్స్ ప్రజలను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక దళిత నాయకుడిగా ఇప్పుడున్న పరిస్థితిని మీరు వినియోగించుకోండి, మీరు పాత మాటలు పాత పద్ధతులను వదిలిపెట్టండి. ప్రజల ప్రభుత్వం అధికారం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, తప్పకుండా అతను మినిస్టర్ కాగలిగితే మీకు ప్రయోజనకారికారిగా పనిచేయటానికి అవకాశం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఓటేయాలి వాళ్ళు. కాబట్టి తప్పకుండా ఓటేస్తారని నేను నమ్ముతా ఉన్నా. ఇలా సినిమా వాళ్ళే కాదు, పార్టీ మొత్తం కాంగ్రెస్ పార్టీ అంతా కూడా ఆయన కండగా ఉంటుంది. మరి పేద వర్గాలంతా కూడా ఆయన కండగా ఉండే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా ఇవాళ శ్రీశైలం యాదవ్ కొడుకు నవీన్ యాదవ్నే గెలిపించాలనేది ఇలా జనంలో ఉన్నటువంటి టాక్.
సరే, అంటే పార్టీ అధిష్టానం మీకు ఏమన్నా ఈ విషయంలో బాధ్యతలు అప్పచెప్పారా?
నాకేం అప్ప చెప్పలేదు, కానీ మహేష్ ఇవాళనే మాట్లాడాడు, ఏదో ఒక కమిటీ, సీనియర్ల కమిటీ వేస్తున్నాం సార్, దాంట్లో మీరు కూడా ఉంటున్నారని చెప్పాడు. చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ మీద ఒక రకంగా చెప్పాలంటే గుసగా ఉన్నారు మీరు. అలా అయినా సరే కూడా నవీన్ యాదవ్ విషయంలో చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. తను ఎమ్మెల్యేనే కాదు, ఖచ్చితంగా యువ నాయకుడి కిందే, అంటే బీసీల పరంగా చూస్తే ఫస్ట్ మంత్రి కూడా తానే అవుతాడని అంత గట్టిగా అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. పార్టీ మీద ఎంతో కాస్త కోస్త గుసగా ఉన్నారు, ఏమంటారు?
ఇప్పుడు నేను నా వర్గం ఏంటి, నేను ఎస్సీ వర్గానికి సంబంధించిన వ్యక్తిని. నా జీవితమే పేద వర్గాల కోసం నేను అంకితం చేసి ఇప్పుడు నలభై సంవత్సరాలు నా పొలిటికల్ లైఫ్ మొత్తం కూడా బడుగు బలహీన వర్గాల కోసమే నా వాయిస్, పేద వర్గాల కోసమే నా గొంతు, నేను నా పనితనము మొత్తం కూడా అంకితమై పనిచేసినటువంటి వ్యక్తిని. ఇలా చిన్న అవకాశం ఒక పేద పిల్లవాడి కుటుంబాల నుంచి వచ్చిన డబ్బు కాదు ఇక్కడ కావాల్సింది, సామాజిక పరమైనటువంటి కోణంలో చూసినప్పుడు అతను కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి తమ్ముడు. మరి ఆ బీసీ తమ్ముడికి టికెట్ వస్తే మరి అందులో పార్టీలో నేను ఉన్నా కాబట్టి అది కూడా నాకు ఒక అవకాశం. అది వాళ్ళకు సపోర్ట్ చేయటం అంటే నాకు ఒక అవకాశంగా నేను భావిస్తున్నా. తప్పకుండా అన్ని వర్గాల ప్రజలను కూడా వారికి ఓటేసే విధంగా నాకున్న శక్తి మేరకు నేను కూడా వారికి సపోర్ట్ చేస్తానని కూడా నేను తెలియజేస్తాను.
సరే, అలాగే ఎస్సీ వర్గీకరణపై మరొకసారి మీ అభిప్రాయం తెలియచేయండి.
ఎస్సీ వర్గ వర్గీకరణ అనేది వాస్తవంగా చాలా కాలం నుంచి దాని విషయంలో పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఫలితం దానివల్ల మాదిగలకు వచ్చే ఫలితం అతి తక్కువే. అంటే వంద పోస్టులు వస్తే తొమ్మిది పోస్టులు వస్తాయనుకోండి, అంత మాత్రాన మాదిగలంతా ఏదో బతికిపోతారు అనేది ఏం కాదు దాంతో. కానీ ఒక రాజ్యాంగపరమైనటువంటి హక్కు మనం సాధించుకోగలిగామనేటువంటి ఒక తృప్తి ఉంది. ఎవరికి నష్టం రాకుండా, ఒకరికి నష్టం వచ్చి మనకు లాభం అవసరం లేదు మాకు. కానీ అటు మాల కానీ మాదిగ కానీ ఉపకులాలకు కూడా ఇవాళ ఈ వర్గీ ఏది వర్గీకరణతోటి మరి ముఖ్యంగా ఏబిసిడి వర్గీకరణ ద్వారా వాళ్ళకు కూడా కొంత లాభం జరిగే అవకాశం ఉంది. ఏది ఏమైనా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటును భారతదేశంలో మొట్టమొదటిగా అసెంబ్లీలో బిల్లు పెట్టి చట్టం చేసి దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అందుకు రేవంత్ రెడ్డి గారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు నా కులం పక్షాన.
Thank you sir, thank you so much. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని ఈ టైంలో మీరు మాకు కేటాయించినందుకు thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you
చూసారు కదండి, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికల గురించి మనం ఇప్పుడైతే మనం డిస్కస్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా నవీన్ యాదవ్ ఎమ్మెల్యే అవ్వటం మాత్రమే కాదు, మొట్టమొదటి మినిస్టర్గా కూడా తనని మనం అతి త్వరలో మనం ఖచ్చితంగా చూస్తామని ఆ విషయం కూడా సార్ అయితే మనకు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది sir. Once again thank you sir, thank you so much.
thank you.